హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజుదన్నమాట. మా ఊరు పైన ఊరేగింపుగా వచ్చింది కృష్ణుడు. అయితే ఆ రోజైతే వీడియో అప్లోడ్ చేయడానికైతే టైం లేదు ఫ్రెండ్స్, సారీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అవ్వ అయితే ఇక్కడ నుంచి దండం పెట్టేసుకుంటుంది కదా. ఇక తాత వెళ్ళేసి హారతిస్తున్నాడు. వాళ్ళిద్దరిని చూసి అయితే నాకు చాలా ముచ్చటయ్యింది. మగవాడినన్న ఫీలింగ్ లేకుండా దేవుడికి హారతి ఇచ్చి మళ్ళీ తీసుకుని వెళ్ళాడు. ఆ అవ్వ నడవలేదన్నమాట, అందువల్లనైతే అక్కడి నుంచి దండం పెట్టేసుకుంటుంది. ఇక మా ఊరి పక్కన పొలాల్లో అయితే కృష్ణాశ్రమం ఉంది. అక్కడైతే ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. చెట్లు కూడా ఫుల్గా ఉంటాయి. సపోటా పండు చెట్లు, ఇంకా పనసపండు చెట్లు, ఇంకా చాలా రకాల పూల చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. మాడి చెట్లు, టెక్ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. మీకు ఒకసారి నేను అక్కడ ఆశ్రమం దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక అయితే మా సందులో 10 మంది ఉన్నారనమాట. 10 ఇండ్లు ఉన్నాయన్నమాట. ఇక ట్రాక్టర్ అయితే సందులోకి రాదని చెప్పేసి మేమే దేవుడి దగ్గరికి రోడ్లో వచ్చేసి ఇస్తాము. ఇక దేవుడు మన కోసం ఇంత దూరం వచ్చినప్పుడు మనం ఈ కొంచెం దూరం రాలేమా, అంతే కదా. మా వాళ్ళంతా కాయ కర్పూరాలతో ఇంకా టెంకాయలు కొట్టుకొని ఇంకా హారతి అనేది ఆరకుండా ఇంటి దాకా అనేది తీసుకొని వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కువ కర్పూరాలు వేసుకొని వస్తాం అందులో. అంతే, ఇక్కడ నుంచి కొద్ది దూరం నడవాలి కదా, ఇంక ఇంటి దాకా తీసుకొని వెళ్ళాలని చెప్పేసి దండిగానే వేసుకొని వస్తాము. ఇంకా పూజారులు చూడండి, ఇవి ఈ స్వామిలు వచ్చేసి కాశీ నుంచి వచ్చారు. పూజలు జరుగుతాయి అన్నప్పుడు బయట నుంచి చాలామంది వస్తారనమాట స్వామిలు. ఇక ఇక్కడ ఉన్నారు ఆశ్రమంలో ఇద్దరు ముగ్గురు స్వామిలు, వాళ్ళంతా చనిపోయారనమాట, ఏజ్ ఎక్కువ అయ్యి. అంటే అన్ని రోజులు బతకడం చాలా గొప్ప అనమాట. కాకపోతే వాళ్ళని అక్కడే సమాధిగా చేశారు, బూడ్చిపెట్టారు. మామూలుగా కాకుండా కూర్చొని పెట్టి బూడుస్తారంట. ఆ రోజు చనిపోయిన రోజు కూడా పండబెట్టలేదు, అంటే కూర్చొని పెట్టి కార్యాలన్నీ చేశారు. చూసాము, చేసి వచ్చాము. అంటే చావు అని కాకుండా మామూలుగా అయితే గుళ్ళో చనిపోయిన వాళ్ళని ఉన్నారు కదా, కాకపోతే ఆయన అక్కడే ఉన్నాడు, ఆయన దేవుడు అని భావించి అక్కడే కూర్చొని పెట్టి చాలా బాగా చేశారనమాట. అప్పుడైతే నేను వీడియో తీసుంటే బాగున్ను. సర్లేండి, ఎలాగోలా అయిపోయింది కదా. అంత మంచి అదృష్టం అనేది దేవుని సన్నిధిలో జరగడం చాలా అదృష్టం కదా. అలా ఉండాలి ఏమైనా సరే. ఇక ట్రాక్టర్ అన్నికి నిద్ర వచ్చేస్తుంది. ఇక మాది పెద్ద ఊరు కదా, అంతా తిరగాలి. ట్రాక్టర్ కాబట్టి సరి.